విశ్వ సృష్టికర్త, విశ్వభర్త, విశ్వలయకర్త అయిన భగవానుడి లీలలు వివరింపదగునా ఎవరికైనా? ఆ భగవంతుడికి శిరస్సు వంచి ప్రార్థించడం తప్ప ఆయనను ఎలా వర్ణించగలం? సత్వతమో రజోగుణములలో సత్వము దైవగుణము. ఆ సత్వగుణము అలవర్చుకునుట మానవునకు శ్రేయోదాయకము. హరియను రెండక్షరములు హరించును ఎల్లపాతకములు. హరి ఓం అని ధ్యానించు మది భావించును హరిలీలలు. హరి పాదారవింద ధ్యానము కన్నా హరి నామస్మరణము కన్నా పరమ సత్యమేది? దయాంబుధియాతడు, భక్తుల పాలిటి కొంగు బంగారమాతడు, మచ్చయొకింతలేని వీరాధివీరుడు రామచంద్రుడు. ఆయన చరితము చెప్పు సాహసము చేయుట హోరెత్తు పాల సముద్రపు ఒడ్డున అలల తాకిడికి నిలబడలేని పిల్లి ఆ సముద్రములోని పాలు త్రాగు ప్రయత్నము చేయుట వంటిది. రాముని బాణము గురి తప్పదు, మొక్క ఓదు, ఋషిశాపము తగులక తప్పదు. అది పావన సరయూ నది ప్రవహించే కోసల దేశము. విషయవాసనాశరముల చేత బాధింపబడే పురుష పొంగవులైనా కోర చూపుల కోమలాంగులైన ధర్మ మార్గము వీడరు. పరమశివుడి విభూతి వలె తెల్లనైన మేఘములు సముద్రుడిచ్చు నీరు త్రావి విష్ణుమూర్తి మేని ఛాయవలే నీలంపు రంగునకు మారి హిమవంతుడు ఎండకు మాడుచున్నాడని జాలి తలిచి శీతల వర్షధారలు ఆ హిమగిరి శిఖరములపై గురిపించును. సముద్రమునే పుక్కిట పట్టి అవి ఆ కొండల మీద కుమ్మరించునట్లుగా చూపరులకు కనువిందు చేయును. ఆ జలధారలు బంగారు రంగులోని హిమశిఖరములపై వెండి జలతారు వలె మెరయుచుండును. ధర్మమూర్తి అయిన యొక్క మహారాజు కీర్తి వలె జలరాశి అచ్చట పొంగిపోవును. తమకములో తన విభుని సుడిగాలి వలె చుట్టి రాగముతో పెనవేసుకున్న పడతివోలే జలధారలు ఆ పర్వతములను కప్పివేయును. ఎన్నియో సరకులు బండ్లకెత్తించుకొని వచ్చు ఒక పెద్ద వ్యాపారి వలె హిమగిరుల నుండి జాలువారు ప్రవాహముల యందు పగడములు, రత్నములు, మణిమాణిక్యములు, రంగు రంగుల నెమలిపించములు, ఏనుగు దంతములు, గంధపు మానులు కొట్టుకుని వచ్చుచుండును. ఆ ప్రవాహ తరంగధ్వనులు ఏనుగుల ఘీంకారముల వలె మృగముల అరుపుల వలె వినిపించును. సముద్రుడితో రణము సల్పుటకు బయలుదేరిన నదీ సైన్యముల వలె ఆ ప్రవాహములుండును. ఇట్టి ప్రవాహములతో సరయు ఎల్లప్పుడూ నిండుగా ప్రవహించును. అమృతప్రాయమైన స్తన్యమునిచ్చి శిశువుని పాలించు మాతృమూర్తి ఓలే ఆ నదీమ తల్లి ఎల్లప్పుడూ కోసల సీమలను పచ్చగా ఉంచి ఇక్ష్వాకు చక్రవర్తులను ఎల్లవేళలా దీవించుచుండెను. వరదలు వచ్చినప్పుడు పరమ భయంకరముగా, లేనప్పుడు పరమశాంత గంభీరముగా ప్రవహించు ఆ సరయు ఒకచోట సరస్సు వలె, ఒకచోట పిల్ల కాలువ వలె తన రూపములు మార్చుకొనుచు వేద విధులు వర్ణించు పరమాత్మ వివిధ రూపముల వలె కనిపించును.
మహాకవి వాల్మీకి అనితర సాధ్యమైన శైలిలో రామాయణ మహాకథను రచయించినారు. దేవతలు కూడా ఆ కథను విని మైమరచిపోయేడివారు. కోసల దేశ వర్ణన వాల్మీకి వలె నేను చేయ ప్రయత్నించిన అది ఎట్లుండుననగా ఒక మూగవాడు మధురముగా గానము చేయ సంకల్పించినట్లు. అయినను నా ప్రయత్నము మానను. బహుసుందర సస్యశ్యామల దేశము కోసల దేశము. వరి పొలాల గట్ల మీద ముత్యాలు మిలమిల మెరుస్తాయట. నీటి ప్రవాహాలలో తెల్లని శంఖాలు దొర్లుతాయి. ఎర్రనైన కమలాలు విచ్చుకునే అందమైన సరస్సులలో గోవులు సేద తీరుతాయి. ఉద్యానవనాలలో విరగగాసిన మధుర ఫలాలతో వక్షం వృక్షములన్నీ వంగి ఉంటాయి. మయూరాలు పురివిప్పి అందంగా నాట్యం చేస్తుంటే విచ్చుకున్న పద్మాలే విరిబోణుల చేతులలోని దీపశిఖలై, గర్జించే మేఘాలే మృదంగ విద్వాంసులై, సరస్సులలో ఎగసిపడే కెరటాలే ఆ నాట్య వేదిక మీద అమర్చిన పరదాలై, సమస్త వృక్షజాతులే ఆ నృత్యాన్ని వీక్షించు ప్రేక్షకులై, ఎటు చూసినా మధుర మనోహరంగా ప్రకృతి హొయలు వలకపోస్తుందచట. వెండివలే మిలమిల మెరయు మేడలలో బంగారు పర్యంకముల మీద పవళించు పౌరులు, పగడముల మెరపును తలదన్నే అధర సౌందర్యము, తేనెయలు కురియు తీయనైన మాటలు, కోరచూపులతో మగవారిని కట్టి పడవేసే మగువలు, ఓహో అచటి రమణుల దేహ సౌందర్యము మాటలకందనిది. ఆ కోసల దేశంలో ఎటు చూసినా సౌందర్యమే. అక్కడి ప్రవాహాలు ఎప్పుడూ సుగంధభరితంగా ఉంటాయట. స్త్రీలు స్నానం చేసినప్పుడు తమ ఒంటికి అలదుకున్న పరిమళ ద్రవ్యాలు కలియడం వలన. సంగీత సాహిత్య గోష్ఠులు, నృత్య గాన వినోదాలతో ఎల్లవేళలా అచటి పౌరుల ముఖములు ఆనందమును ప్రతిఫలిస్తూ ఉంటాయి. జీవన మాధుర్యాన్ని జుర్రుకోవడంలో పోటీ పడుతుంటారు అక్కడి ప్రజలందరూ. వీరులకు కొదవలేని దేశమది. గోదాలలో దిగి వస్తాదులు జబ్బలు చరుస్తుంటే ఆ ధ్వని రోదసి కెగసి పిడుగులు రాలినట్లుంటుంది. తేనెటీగలు పువ్వుల నుండి వాటికి నొప్పి తెలియకుండా తేనెను సంగ్రహించినట్లుగా ఆ దేశపు రాజులు అక్కడి పౌరుల నుండి పన్నులు వసూలు చేయడంలో సిద్ధహస్తులు. ప్రజల పట్ల దయ, కరుణ సదా వర్షించే అమృత హృదయులు అచ్చటి రాజులు. అచ్చటి పౌరుల క్షాత్రము, వీరము, అచ్చటి మగువల దేహ సౌందర్యము, పౌరుల ధర్మచింతనము ఎంత వర్ణించినా ఎన్ని చెప్పినా తక్కువే.